హైదరాబాద్, ఏప్రిల్ ఇరవై ఏడు. నమస్తే తెలంగాణ. Sai Surya Developers, Surana group of కంపెనీల Money Laundering కేసులో ప్రముఖ సినీనటుడు Mahesh Babu షూటింగ్ వల్ల సోమవారం విచారణకు హాజరు కాలేకపోతున్నానని, మరో తేదీని ఇవ్వాలని కోరుతూ Enforcement Directorate ఈడీ కి ఆదివారం లేఖ రాశారు. దీనిపై ఈడీ స్పందించాల్సి ఉంది. Mahesh Babu Sai Surya Developers సంస్థకు ప్రచారకర్తగా ఉన్నారు. అందుకు ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల రూపాయలు చెల్లించినట్టు ఈడీ ఆధారాలు సేకరించింది. దీంతో Mahesh Babu తన పాన్ కార్డ్, బ్యాంక్ అకౌంట్ల పాస్బుక్స్తో విచారణకు హాజరు కావాలని ఈడీ నోటీసులు ఇచ్చింది. రాజమౌళి దర్శకత్వంలో ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిది సినిమా షూటింగ్లో బిజీగా ఉండటంతో విచారణకు ఇప్పుడు రాలేనని మహేష్ ఈడీకి విజ్ఞప్తి చేశారు. Sai Surya Developers, భాగ్యనగర్ ప్రాపర్టీస్ సంస్థలు అక్రమ లావాదేవీలకు సంబంధించి వంద కోట్ల రూపాయలకు బాధితులను మోసం చేశాయని ఆరోపణలు ఉన్నాయి.